శివపార్వతుల కళ్యాణంలో ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ దంపతులు మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ శ్రీ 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 భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో నిర్వహిస్తున్న ఉత్సవాల్లో భాగంగా మూడవ రోజు ఆలయ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవం చైర్మన్ సుధాకర్ యాదవ్ దంపతుల చేతుల మీదుగా కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తుల సమక్షంలో వీరశైవ ఆగమ పండితుల మంత్రోచ్చరణాల మధ్య అంగరంగ వైభవంగా కళ్యాణ ఉత్సవాన్ని నిర్వహించారు. అనంతరం భక్తులందరికీ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. నిన్న ఈ రోజు కలిసి సుమారు 3 లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నట్లు తెలుస్తుంది. అలాగే ఈ కార్యక్రమాలు ఇంత గొప్పగా జరుగుతున్నాయంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ సహకారం ఉంది. అలాగే మేము మా కమిటీ మెంబర్స్ దగ్గరుండి ప్రతి విషయాన్ని చూసుకుంటూ అన్ని కార్యక్రమంలో పాల్గొని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడడం జరుగుతుందని ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాట సుధా శ్రీనివాస్ గౌడ్, దేవాదాయ శాఖ ఈవో శశిధర్, ప్రధాన అర్చకులు ప్రహ్లాద్, ఆలయ కమిటీ సభ్యులు, పోలీస్ శాఖ అధికారులు, స్థానిక నేతలు తదితరులు పాల్గొన్నారు.
పరమేశ్వరుడు అక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నాడు కాబట్టి పరమేశ్వరునికి సేవ చేయడానికి ఈ నా వశం చేసుకొని నేను వివాహం చేసుకోవాలి అని అనుకుంది పార్వతీదేవి. కానీ ఆ పరమశివుడు అందానికి లొంగేటటువంటి వాడా? కాదు. భక్తి తాళుల చేత బంధించబడును శివుడు భక్తవత్సలుడు అన్నట్టుగా పరమేశ్వరుడు ఏమాత్రం రతి, నీ భర్త ఎక్కడికి పోలేదు, నీకు మాత్రమే కనిపిస్తాడు. ఆయన భస్మమైనా కూడా నీకు మాత్రం సశరీరంగా కనపడతాడు, మిగతా ఎవ్వరికీ కనపడడు. మిగతా వాళ్ళందరికీ ఎట్లా కనపడతాడు అని.
హర హర మహాదేవ.
కైలాసే కమనీయ రత్న ఖచితే కల్పద్రుమూలే స్థితో.
మహాదేవ.
హర నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ.
హర నమ పార్వతీపతయే. మళ్ళా మేము మీరంతా ఏనాలి? శంభో శక్తి ఇద్దరిని ఉల్టా పల్టా పల్టా ఉల్టా చేసి మనం వాళ్ళు మనల్ని ఇద్దరు ఆడుకుంటారు. మన జ్ఞానం ప్రధానంగా డెవలప్ కావాలంటే ఇటువంటి కళ్యాణ కార్యక్రమంలో పాల్గొనాలి. ఏ పంతులు ఏమి చెప్పినా భగవంతుని గురించి చెప్తాడు, అత్యంత అద్భుతంగా చెప్తాడు. హర నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ.
శంభో శంకర.
సార్ అంటాడు హర మహాదేవ శంభో. ఆలయం అభివృద్ధి పథంలో పోతుంది. 5 సంవత్సరాలు జరుపుతూ ఉన్నటువంటి, 5 రోజులు జరుపుతూ ఉన్నటువంటి పంచానిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు మూడవ రోజు కళ్యాణోత్సవం వైభవంగా కళ్ళ పండుగ జరుపుకుంటున్నాం. ఇక ప్రారంభిస్తూ ఉన్నాం. నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ.
శంభో శంకర హర. ఓం దేవి
దేవీం వాచమజనయంత దేవాః తాం విశ్వరూప.
ఈశమంగళం జగదీశ శశిధర గంగాధర మహేశ మంగళం. చంద్రశేఖర సురగణేంద్ర సన్నుత, చంద్రశేఖర సురగణేంద్ర సన్నుత, పన్నగేంద్ర ధర మునీంద్ర వినుత మంగళం, పన్నగేంద్ర ధర మునీంద్ర వినుత మంగళం. దుష్ట శిక్షక పరమ భక్త రక్ష భక్తవత్సల భయాపహారణ కాలనేత్ర భసిత భూష సతత మంగళం, కాలనేత్ర భసిత భూష సతత మంగళం. నీలకంధర విమల జ్ఞాన వీరంగౌడపుర నివాస నిరత మంగళం, వీరంగౌడపుర నివాస నిరత మంగళం. ఈశమంగళం జగదీశ మంగళం, ఈశమంగళం జగదీశ మంగళం. మహాదేవ
నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ.
నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దివ్యలీలా కళ్యాణ మహోత్సవాఖ్య సాక్షాత్ భగవాన్ భజే. ఏతద్భవం శ్రీ పరమేశ్వర చరణారవిందార్పణ.
కెపాసిటీ కాదు.
మరి ఈ శివరాత్రి బ్రహ్మోత్సవాల భాగంగా మరి ఈరోజు శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి ఈరోజు శివపార్వతుల కళ్యాణము చేయడం జరిగింది. ఈ శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. మరి దీనికి ఇక్కడ భక్తులు కూడా చాలా మంది ఇచ్చేశారు. మరి భక్తులకు కూడా ఇక్కడ వారికి మరి కళ్యాణం జరగగానే వారి అక్షంతలు కూడా వేసి స్వామివారిని వారు అందరూ దర్శించుకుంటున్నారు. మరి ఆ స్వామివారికి ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ వారికి ఎల్లవేళలా ఆ దేవుని ఆశీర్వాదం ఉండాలని, అష్టైశ్వర్యాలు వాళ్ళకు కలగాలని మేము ఆ దేవునికి ద్వారా భక్తులకు అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని కోరుతున్నాము. మరి ఈ యొక్క భ్రమరాంబ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా రెండో రోజు కళ్యాణం జరిగింది. మరి రేపు మూడో రోజు రేపు సాయంత్రం 6 గంటలకు, ఈరోజు సాయంత్రం 6 గంటలకు రథోత్సవం కార్యక్రమం ఉంటుంది. ఈ రథోత్సవ కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తున్నాము. మరి రథోత్సవ కార్యక్రమంలో మరి చాలా మంది భక్తులు విచ్చేస్తారు. ఇంచుమించు 10,000 మంది భక్తులు విచ్చేస్తారు. దీనికి మరి పోలీసు వారు కూడా 100 మంది వారు ఈ యొక్క ఏర్పాట్లు విచ్చేస్తారు. ఈ యొక్క రథోత్సవంలో తాడు ద్వారా ఈ గుడి చుట్టూ రథము తిరుగుతుంది. ఈ రథంలో కళాకారులు చాలా మంది కేరళ బ్యాండ్ కానీ, కోలాటలం కానీ, మిగతా కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి రథోత్సవము సాయంత్రం ముగియగానే రేపు మళ్ళీ మూడవ రోజు రేపు వసంతోత్సవం, రేపటికి నాలుగవ రోజుకు వసంతోత్సవ కార్యక్రమం ఉంటుంది. మరి రేపటి కార్యక్రమం కూడా ఈ యొక్క వసంతోత్సవంలో మరి ముంగటనే కొత్తగా ఈ మధ్యనే కోనేరు గుట్ట గుండం గుట్ట ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కోనేరులోనే మరి యొక్క రథోత్సవంలో భాగంగా మరి స్వామివారిని అమ్మవారిని కూడా అక్కడ మరి యొక్క రథోత్సవ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి రేపటి కార్యక్రమం కూడా ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి మరి యొక్క భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థానం తరపున ఆలయ చైర్మన్ గా ఆలయ కమిటీ తరపున భక్తులందరికీ తెలియజేయడం జరుగుతుంది. నిన్నటి నుంచి నిన్న ఒక్కరోజే 3 నుంచి 4 లక్షల మంది దర్శించుకోవడం జరిగింది. మరి ఈ రోజు సాయంత్రం వరకు ఇక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామాల వారు ఈ రోజు జాతర విచ్చేయడానికి మరి దర్శనం చేయడానికి వస్తారు. ఈ రోజు 1 లక్ష మంది దాకా వస్తారు. మరి మొత్తం మీద మాకు ఈ యొక్క రేపటి ఈ రోజు కంప్లీట్ గా 5 లక్షల మంది భక్తులు దర్శించుకున్నారని మాకు ఈ యొక్క ఏదైతే ఎంట్రీ ఉందో ఆ ఎంట్రీలో సీసీ కెమెరా ద్వారా మాకు డిపార్ట్మెంట్ ద్వారా ఇంటిమేషన్ ఉంది. మరి ఈ కార్యక్రమాల్లో అన్ని ఈ యొక్క ప్రభుత్వ అధికారులు, వాటర్ బోర్డు వాళ్ళైతేనేమి, శానిటైజర్ డిపార్ట్మెంట్ వాళ్ళైతేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళైతేనేమి, హాస్పిటల్స్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రభుత్వ పరంగా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు బాగా సహకరించారు. వారందరికీ డిపార్ట్మెంట్ లో పనిచేసిన ప్రభుత్వ అధికారులకు అందరికీ పేరు పేరున మా యొక్క ఈ ఆలయ కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రేపటి ఈ యొక్క చక్ర స్నానం తోటి మరి కార్యక్రమము ముగిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం ఆలయ చైర్మన్ గా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.